గారు, రాహుల్ గాంధీ గారు మన మంచి గుర్తెరిగిన వ్యక్తి, ప్రజానాయకుడు కాబట్టి ఎరిగి మనకు సేవ చేసే వ్యక్తి అని గుర్తించి మన నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మన జీవన్ రెడ్డి గారిని టికెట్ ఇచ్చి మన దగ్గర మనం ఎప్పుడైతే అత గతంలో డెబ్బై కానీ లక్ష మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఎన్ని చేసినప్పటికీ కూడా ఇక్కడ మెజార్టీ బీజేపీకే ఇచ్చారు. కాబట్టి ఇప్పుడైనా దయచేసి, ఎందుకంటే ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మన ప్రభుత్వం ఎటువంటిదంటే మన ప్రజాపాలన ప్రభుత్వము. మనకు ప్రభుత్వం ఎటువంటిదంటే ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం కనుక మన రేవంత్ రెడ్డి ప్రజల వైపు ఉన్నాడు. కాబట్టి గత ప్రభుత్వంలో చంద్రశేఖర్ వారు ధనికులనే ముందుకు నడిపాడు కానీ బీదలను ఎప్పుడు కూడా ఎదుర్కొని పనిచేయనటువంటి వ్యక్తి. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మీరు దయచేసి గతంలో బీజేపీ చేసినట్టు వేయకుండా ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నది, మీకు అన్ని అవసరాలు విలేజ్ లో మేము వెళ్ళాం, కొన్ని సమస్యలు మీరు చాలా చెప్పారు. ఆ సమస్యలు తీరాలంటే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కనుక ఖచ్చితంగా ఇస్తారని మేము ఆశిస్తున్నాం. కనుక ఒక్కసారి ఎవరికి మోసపోకుండా మాటలతో కానీ తేడాతో కానీ ఏది మోసపోకుండా మీరు అసలు ఆరారు పదమూడు మే పదమూడో తారీఖు నాడు ఓటు ఉన్నది కాబట్టి దయచేసి అందరూ హస్తం వైపున చూసి ఓటు వేసి మన అన్నగారి అధిక ఎంతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం. హస్తం గుర్తుకే, చెయ్యి గుర్తుకే, రేవంత్ నాయకత్వం, వినయన నాయకత్వం.
సభకు నమస్కారం. మనము మొన్న జరిగిన ఎన్నికల్లో తెలంగాణ ప్రజలంతా నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు భవిష్యత్తు ఐదు సంవత్సరాలు మనల్ని పాలించేది కాంగ్రెస్ ప్రభుత్వము, ఇందిరమ్మ పాలన. కాబట్టి దయచేసి మనం ఇచ్చినటువంటి పార్టీ ఇచ్చినటువంటి ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో అవి చక్కగా అమలు జరగాల. అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు మంచి జరగాలంటే రేపు భవిష్యత్తులో మనకు మన ఇన్ఛార్జ్ అయినటువంటి వినయన్న గారికి బలం చేకూర్చాలంటే, రేపు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నిక కాబోతున్నటువంటి జీవనన్నకు బలం చేకూర్చాలంటే మన నాయకుడైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చేయి చేయి కలపాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా మీరు ఆలోచన చేయొచ్చు, ఎన్ని ఏమైనా ఏదైనా మనకు రేపు ఐదు సంవత్సరాలలో మనను పాలించేది, సంక్షేమ కార్యక్రమాలన్నీ ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి కేంద్రంలో ఢిల్లీలో వచ్చే మోడీ ప్రభుత్వం కాదు. మనకు ఏదైనా క్షేత్రస్థాయిలో మంచి జరగాలంటే, చెప్పిన చెప్పినట్టు అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు మంచి జరగాలంటే, అన్న ఇన్ఛార్జిగా మన ఆర్మూర్ నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే వినయన్న గారికి మద్దతు ఇచ్చి వారి యొక్క పేరు మన హైకమాండ్లో ప్రభుత్వంలో మంచి విలువనిచ్చి తద్వారా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు పొందుదాం. ఢిల్లీలో మనందరి తరఫున న్యాయవాదే కాదు, ఆరు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాడు. మరి మంత్రిగా ఆ రోజు మన ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాడు. మచ్చలేని మహానాయకుడు జీవనన్న. కాబట్టి ఖచ్చితంగా మీ అందరినీ కోరేది, రేపు మరి ఇది ఢిల్లీకి సంబంధించిన ఎన్నికలు, మన వాళ్ళందరూ కూడా కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. మనను పాలించే వాళ్ళను మనం నిర్ణయించాం ఐదు సంవత్సరాలకు. ఇది ఢిల్లీకి సంబంధించినటువంటి ఎన్నిక కాబట్టి ఖచ్చితమైన మీరు మంచి నిర్ణయం తీసుకోండి. మనకు నా నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, జీవన్ లాంటి చక్కటి నీతి నిజాయితీ గలన ధర్మబద్ధమైనటువంటి ఓ చక్కటి న్యాయవాది మన అభ్యర్థి కావడమే మన నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం యొక్క అదృష్టం. ఈ అదృష్టాన్ని వీడనాడద్దు. ఖచ్చితంగా మనమందరం చేయి చేయి కలుపుదాం, చేతు గుర్తుకు ఓటేద్దాం. తద్వారా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన ఎమ్మెల్యే జీవనన్న మధ్య మన వినయన్న గారికి, మరి పార్లమెంట్ సభ్యుడిగా జీవనన్న గారికి, ముఖ్యమంత్రిగా రేవంత్ అన్న గారికి మనందరం కూడా చేయి చేయి కలపాల్సిన అవసరం ఉంది. చేయి గుర్తుకే మనం ఓటేద్దాం. చేయి గుర్తుకే, చేయి గుర్తుకే. జై కాంగ్రెస్.
అమ్రాద్ గ్రామ ప్రజలకందరికీ, ముఖ్యంగా నా అక్క చెల్లెళ్ళకందరికీ, నా తల్లులకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఐదు నెలల క్రితం అసెంబ్లీ ఎలక్షన్ జరిగినాయి. ఆ అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు మీ గ్రామానికి రావడం జరిగింది. గడప గడపకు తిరిగినాం. తిరిగి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మనం కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందామని చెప్పి గడప గడపకు తిరిగినా తిరిగినా లేదమ్మా, ఇంటింటికి వచ్చినా. కానీ డబ్బా ఓపెన్ చేస్తే ఓట్లు రాలే. మీ గ్రామాన్ని దత్తత తీసుకుంటా అని చెప్పిన, అక్కడ ఉన్న అంబేద్కర్ విగ్రహం నేనే ఇచ్చిన, అక్కడ ఉన్న శివాజీ విగ్రహం నేనే ఇచ్చిన, ఇటు ముందు పోతే మున్నూరు కాపు సంఘంలో మొత్తం సామాన్ నేనే ఇచ్చిన, దళిత సంఘం పోతే అన్ని నేనే ఇచ్చిన, ప్రతి గుళ్ళ ఏ విగ్రహం పెట్టినా నా పైసలే తీసుకుపోయారు వచ్చి ఇంటికి వచ్చి. నేను మీ ఎక్కడ కార్యక్రమం ఉన్నా కానీ నన్ను పిలుచుకుర్రు, అన్నదానానికి దుర్గామాత కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ప్రతి దానికి ఇచ్చిన. కానీ మీరు ఎప్పుడు ముఖం చూడని మనిషికి ఓటేసి గెలిపించుకుర్రు. మరి దాంతో ఏం చేయాలనుకుంటున్నారో నాకు అర్థం కాలే. రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ రావాలని కోరుకుంటారు, కానీ అమ్రాదులో మాత్రం పదకొండు వందల ఓట్లు బీజేపీకి వేసిర్రు, మూడు వందల యాభై ఓట్లు కాంగ్రెస్ వేసిర్రు. నేను మీ గ్రామాన్ని దత్తత తీసుకుంటా అని చెప్పిన. దత్తత అంటే తెలుసా తల్లి? తెలుసా? ఇప్పుడు ఒక బిడ్డను తీసుకొచ్చుకుంటావు, దత్తత తీసుకొచ్చుకుంటావు, తీసుకొచ్చి చౌరస్తాలు ఇచ్చి పెడతావా? బట్టలు కావాలంటే బట్టలు కొనిస్తాం, స్కూల్ బ్యాగ్ కావాలంటే స్కూల్ బ్యాగ్ కొనిస్తాం, చెవుల కమ్మలు కావాలంటే చెవుల కమ్మలు కొనిస్తాం. ఆ పాప ఏది చెప్తే అది చేసి అత్తగారింటికి పోయేదాకా పూర్తి బాధ్యత తీసుకుంటాం. వాస్తవమా కాదా? లేకపోతే రోడ్డు మీద తీసి పెడుతున్నా మీరు. నేనేమని చెప్పినా మీ అమ్రాద్ గ్రామాన్ని రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ అప్పుడు చెప్పినా దత్తత తీసుకుంటే నన్ను గెలిపియమన్నా. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో చెప్పినా మీ గ్రామాన్ని దత్తత తీసుకుంటా, మీ సమస్యలు, మీ గ్రామ పంచాయతీ సమస్య, అన్ని సమస్యలు ఇల్లు ఆడికి రాగానే చెప్పారు నాకు ఇల్లు లేవని చెప్తారు. ఓటేసేటేమో బర్రెకేస్తారు, పాలేమో ఆవు పెడతారు, గడ్డి ఆడేసిర్రు ఎన్నో వాయ్. అట్లా కాకుండా ఇప్పుడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేపు మీకు పెన్షన్లు రావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా, మీకు రెండు లక్షల వరకు రుణమాఫీ జరగాలన్నా అన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తుంది. అందుకోసం మన అభ్యర్థి జగిత్యాల జీవనన్న పెద్ద మనిషి ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. ఒక్కసారి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు, రెండు సార్లు మంత్రి పదవి అనుభవించిర్రు. అట్లాంటి మనిషి ఒకవేళ ఎమ్మెల్యే అయితేనే ఎమ్మెల్యే తమ్ముడు బామ్మర్దులు అందరూ బలిసి బలిసి ఉంటారు. ఆర్మూర్లో చూసిర్రు కదా పాండు జీవన్ రెడ్డి, వాని తమ్ముడు, వాని చుట్టాలు, వాని బామ్మర్దులు అందరూ బలిసి బలిసి తిరిగిర్రు. కానీ చాలా మంచి మనిషి, రైతు కుటుంబం నుంచి వచ్చిన మనిషి, రోజు ప్రజలలోనే ఉంటాడు. ఇట్లాంటి వ్యక్తి మాకు కావాలని చెప్పి మేము అడిగి తీసుకొచ్చుకున్నాం తల్లి. ఎందుకంటే నన్ను ఎట్లా మీరు ఓడగొట్టిర్రు, ఓడిపోయినాం. ఓడిపోయినా కానీ అన్నని జీవనాన్ని గెలిపించుకుంటే మనకి సగం బలం వస్తుంది. అందుకోసం మిమ్మల్ని ఒకటే దండం పెట్టి చెప్తున్నా తల్లి, మొన్న మోసం పోయినట్టు మళ్ళా మోసపోయి నన్ను మోసం చేయకుర్రి. రేపు జరిగే ఎలక్షన్ల మే పదమూడు నాడు ఎలక్షన్ ఉంది, దాంట్లో ప్రతి ఓటు చేతి గుర్తుకేసి మంచి మెజార్టీతో గెలిపించుకోర్రి. గెలిపిస్తారా లేదా? గెలిపిస్తే మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా, రెండు వేలు కాదు నాలుగు వేల పెన్షన్ ఇస్తా. చాలా మందికి ఎవరికైనా కరెంటు రెండు వందల యూనిట్ రాకపోతే వాళ్ళ సమస్యలన్నీ తీరుస్తా. అట్లనే కొత్త రేషన్ కార్డులు పది సంవత్సరాల నుంచి వస్తలేవు, కొత్త రేషన్ కార్డులు ఇస్తా. ఏ సమస్య ఉన్నా నేను గతంలో చెప్పినా మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, మీరు అత్యధిక మెజారిటీ ఇస్తే మీ గ్రామాన్ని దత్తత తీసుకుంటా. ఆల్రెడీ మీ గ్రామంలో ఎన్ని పైసలు పెట్టినాం? మంచినీళ్ళకి ఎన్ని పెట్టినాం?
మూడున్నర లక్షలు నాలుగు లక్షలు మంచినీళ్ళ కోసం పెట్టినాం, సీసీ రోడ్ల కోసం పెట్టినాం, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కోసం ఇరవై లక్షలు గతంలో వాడకపోతే దాన్ని కూడా రేపు గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఈ ఊర్లో ఎన్ని సంవత్సరాల క్రితం బిల్డింగ్ కూలగొట్టిర్రు కొత్తది కడదామని, ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదన్న, ఇప్పటిదాకా లేదు. దాన్ని ఆల్రెడీ నేను అక్కడ మీటింగ్ చేసి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టిస్తా అని చెప్పిన, దానికి ఇంకేమైనా నిధులు తక్కువ పడితే నిధులు ఇస్తా అని కూడా చెప్పిన. తప్పకుండా మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి ఉన్నా కానీ మీరు నా దగ్గర తీసుకురండి. ఏ సమస్య ఉన్నా పక్కకే స్కూల్ ఉంది, దాంట్లో మొరం పోయాలని చెప్పిర్రు, ఇబ్బంది అవుతుంది వర్షాకాలంలో అని చెప్పిర్రు, దాంట్లో మొరం పోపిస్తా. మీ క్లాస్ రూమ్లు తక్కువైతే క్లాస్ రూమ్లు ఇస్తా, బాత్రూమ్లు ఇస్తా, కిచెన్ షెడ్ కావాలంటే కిచెన్ షెడ్ ఇస్తా. మీకు మీ గ్రామంలో ఏదున్నా సరే, గతంలో నేను ఏం లేకున్నా కానీ మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా నా వంతుకి సహాయం చేసుకుంటూ వచ్చిన. రేపటి నాడు మీ గ్రామంలో ఏదున్నా కానీ ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు తీసుకొచ్చి మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. మీరు చేయాల్సిందల్లా మీరు చేయాల్సిందల్లా ప్రతి ఓటు చేతి గుర్తుకి జగిత్యాల జీవనన్నకి వేసి మంచి మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నా. ఏద్దామా లేదా? ఏద్దామా తల్లులు? సప్పుడు ఎత్తలేరు. ఒక్కసారి వేసుకోవాలి చేతులు లేపుర్రి. ఇంకా కొంతమంది లేపలే. అమ్మా, ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇచ్చినాం, అరవింద్ అనే వ్యక్తికి అవకాశం ఇచ్చినాం. ఇదే ఆర్మూర్ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీ ఇచ్చినాం. కానీ ఈ ఆర్మూర్లో ఎటువంటి అభివృద్ధి చేయలే అరవింద్, ఎటువంటి అభివృద్ధి చేయలే. అట్లాంటి వ్యక్తిని మళ్ళీ మీరు అవకాశం ఇస్తే తప్పు చేసిన వాళ్ళం అవుతాం. అందుకోసం అమ్మ అమ్మ తల్లి, మీరు రానున్న ఎలక్షన్ల ప్రతి ఓటు కూడా చేతి గుర్తుకెయ్యండి. తెలంగాణ ఇచ్చిన పార్టీ, ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిన పార్టీ. మీరు రానున్న రోజుల్లో మనకి ఇందిరమ్మ ఇల్లులు కావాలంటే, నాలుగు వేల పెన్షన్ కావాలంటే, కొత్త రేషన్ కార్డులు కావాలంటే, మీకు అన్ని విధాలుగా గ్రామం అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తుకి ఓటు వేసి జీవనన్నని అత్యధికంగా మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. అమ్మా, మీరు మెజారిటీ ఇయ్యండి, నేను నిధులు ఇస్తా. మీకు ఎన్ని నిధులు కావాలన్నా మీ గ్రామానికి అభివృద్ధి గురించి ఇస్తా. ఓకేనమ్మా? ఏద్దామా లేదా? వెయ్యండి, మళ్ళా మోసపోకుండ్రి. వాళ్ళు అక్షంతలు ఇస్తారు, మన పిల్లల మీద అక్షంతలు వెయ్యుర్రి, దేవుడి దగ్గర కొన్ని పెట్టి మన మీద కొన్ని అక్షంతలు వేసుకోర్రి. ఓటు మాత్రం చేతి గుర్తుకి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ధన్యవాదములు. ఇప్పుడు ఇప్పుడు గౌరవనీయులు రేపు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లు అమ్మ
రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి యొక్క మద్దతు కోరడానికి ఈరోజు నేను అమ్రాబాద్ గ్రామం రావడం జరిగింది. గ్రామ గ్రామ పెద్దలు, మా రైతు సోదరులు, యువమిత్రులు, మా తల్లులు, ఆడబిడ్డలు, అవ్వ కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యంగా మా సోదరుడు వినయ్ రెడ్డి గారు అని చెప్పి అంటున్నా. వాస్తవంగా మొన్నటి ఎన్నికల్లో ఏ కష్టపడ్డాడు తల్లి, మొత్తం రాష్ట్రం అంతా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇతర రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండు. ఈ యాళ్ళకి ఏదైతుందో మన వినయ్ రెడ్డిని కూడా ఎమ్మెల్యే గెలిపించుకుంటే ఎంత మంచిగా ఉంటుండేనమ్మా. రాష్ట్రం సర్కారేమో కాంగ్రెస్ వచ్చింది, మన దగ్గరికి వచ్చేవరకల్లా ఆడెవడో పనికిరాని గెలిపించిండు. ఇప్పుడు ఏమైనా ఆపద వస్తే ఏడికి పోతున్నాయి? ఎమ్మెల్యేతో ఏమైనా అయితే ఎప్పుడైనా వచ్చిన ఏడికి మళ్ళా పాపం ఓటు వేసినా వేయకున్నా, గెలిచినా గెలవకున్నా మళ్ళా కదా వినయ్ రెడ్డి కదా. మరి పాపం అది గెలిచేంత మంచిగా ఉంటుండే, ఆయనకి ఇంత బలం ఉంటుండే కదా, ఉండకపోయినా ముఖ్యమంత్రి దగ్గర పోయేదైతుందో నా ఆర్మూర్ నియోజకవర్గం అమ్రాబాద్ గ్రామం ఏది నాకు అండగా నిలబడ్డది, నన్ను గెలిపించింది. వాళ్ళకి ఏదైతుందో గ్రామానికి కావాల్సిన సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలి, వాళ్ళ పెన్షన్లు సమకూర్చాలి, రైతులకు కరెంట్ వస్తుందా లేదా, అప్పు రుణమాఫీ చేయాలా చేయాలి, ఇవన్నీ బాధ్యత ఉంటుందా ఉండదా? బాబు ఇప్పుడు ఏమైపోయింది? ఓటప్పుడేమో కింద పడగొట్టి, మళ్ళీ ఇప్పుడేమో అన్నిటికీ వినయ్ రెడ్డే కావాలి. అయినా కానీ ఏదైతుందో పాపం నిజంగా పిల్లగాడు భవిష్యత్తు మీద ఆశ ఉన్నది. మనం తప్పిపోయినా కానీ మళ్ళీ తప్పగా నన్ను గెలిపించకపోతారా, నన్ను గుర్తించకపోతారా అనే ఆశతో ఏదైతుందో పిలిచినా పిలవకున్నా ఏదైతుందో ఆపదల సంపదలు వచ్చి మీకు అందుబాటులో ఉంటుంది. నిజమా అబద్ధమే? చూడు తల్లి, ఆలోచన చేయండి అమ్మ అంటున్నాడు. ఇవాళ మనకి ఏ ఆపద, ఇవాళ మనకి మీరు ఉన్నారు తల్లి, ఆర్టీసీ బస్సు ఏదైతుందో అట్లనే చితకపోతుంది అన్న అనుమానం లేదు. ఆడబిడ్డలందరికీ ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం అని చెప్పిండ్రు, బస్సు ఎక్కించకపోతుంది. అట్లాగే ఏదైతుందో కరెంటే రెండు వందల యూనిట్ల దాకా ఉచిత విద్యుత్ అన్నారబ్బా. కొంచెం అనుకుంటా తల్లులారా, ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ జీరో బిల్ అనుకుంటా, కానీ కొంతమంది తప్పిపోతుంది, కొంతమంది తప్పిపోతుంది. ఎందుకు పోతుంది? అలా రేషన్ కార్డు లేక, లేక రేషన్ కార్డు జోడించకుండా. వాళ్ళ కరెంటు బిల్లు మాఫీ కావాలంటే ఏం చేయాలి? వినయ్ రెడ్డి దగ్గర రావాలి. నిజమా? నేను మీ అందరు చెప్తున్నా, దయచేసి ఏదైతుందో వీళ్ళు అమలు చేయబడుతున్న రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు ఎవరికైనా రాకున్నట్టయితే దయచేసి మన కాంగ్రెస్ కార్యకర్తలు ప్రచారం తిరుగుతారు కదా, తినేటప్పుడు ఏదైతుందో మీరు అడగండి, మీరు రెండు వందల యూనిట్లు మాపైతుందా లేదా, కాకుండా ఎందుకైతే లేదు వివరాలు తెలుసుకోండి. రేషన్ కార్డు లేదా పేరు రాసుకురండి, రాసుకొచ్చి ఏం చేయాలి మీరే అన్న చెప్పాలి. మరి అన్నుడు బాబు లగ్గమైన కొత్త సంసారం వచ్చింది, ఇల్లు కట్టుకున్నాడు, ఆయనకు రేషన్ కార్డు లేదంట అన్న, రేషన్ కార్డు అంతా కరెంటు మాఫ్ అవుతుందంట చెప్పారంటే ఈయన ఏం చేస్తాడు, ఎండిఓతో మాట్లాడు, ఎండిఓతో మాట్లాడి ఈ పలానా రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి ఇప్పిస్తాడు, కరెంటు మాఫ్ చేపిస్తాడు. నిజమా అబద్ధమన్నా? అట్లాగే సిలిండర్ పుట్టిందన్న, ఐదు వందల రూపాయలు సిలిండర్ పుట్టి మనకి ఎంత ఎక్కువగా తిరిగా మన బాబు సత్తున్నాయి. మళ్ళా కొద్దిమందికి అంతలేవు. రాకపోవడానికి కారణం ఏంది? మళ్ళా రేషన్ కార్డు, మళ్ళా రేషన్ కార్డు. పోయిన పదేళ్ళ అవ్వ రాజ్యం, ఆ దొరల రాజ్యం ఏందో కానీ ఏదైతుందో ఒక్కడి రేషన్ కార్డు చెప్ప అపరమైనారా? పదిహేను రేషన్ కార్డు తీయాలి కదా గరీబులు సరిబోలకు, అది ఇయ్యకపోవడంతో ఏదైతుందో ఇలా ప్రభుత్వం అమలు చేస్తారని బట్టి సంక్షేమ కార్యక్రమం ఏదైనా కానీ మనం పొందలేకపోతుంది. నేను మిత్రుడు వినయ్ రెడ్డికి మనం చేస్తున్నాను, దయచేసి మన కాంగ్రెస్ కార్యకర్తలు ప్రచారం చేసేటప్పుడు ఏదైతుందో వారి అర్హతకు అనుగుణంగా వాళ్ళకి ఏదైనా లబ్ధి పొందలేకున్నట్టయితే వివరాలు సేకరించండి. రేషన్ కార్డుతో సహా సిలిండర్ బుట్టే కానీ, ఉచిత విద్యుత్తే కానీ, లేక పెన్షన్, పెన్షన్ అన్నా కొద్దిమంది పెన్షన్ కూడా రావాలి కదా. ఇప్పుడు యాభై ఏడేళ్ళు పెన్షన్ ఇస్తున్నారు రావన్నా, ఆ పెన్షన్ కొంతమందికి అర్థం లేదు. నడవేదైతుందో ఇస్తున్నాం అని చెప్పని బంద్ పెట్టిండ్రు. వాళ్ళ రాని వాళ్ళకి ఇప్పియా ఇప్పియద్దా? ఇప్పుడు ఆ జిమ్మదారు ఎవరిది? కాంగ్రెస్ వినయ్ రెడ్డి. అదేమో మీరు మొన్న పడగొట్టుండే మళ్ళీ వినయ్ రెడ్డి అని ఉంది. అవునా? ఈ బుద్ధి అప్పుడే ఉంటే ఏమైతుండే? ఈ బుద్ధి అప్పుడే ఉంటే ఏమైతుండే? ఏ మంచి కుర్చీలో కూర్చొని అని ఇప్పుడు రాగానే ఎంఆర్ఓ పిలిపిస్తుండే, ఎంఆర్ఓ పిలిపిస్తుండే, ఏమో అని పెన్షన్ కట్టలేదు అడుగుతుండే. ఇప్పుడు ఏం చేయాలి? దరఖాస్తు పట్టుకున్నాను ఆఫీసులు తిరగాలి. ఈయన కూడా తిరగాలి తిరగద్దా? అయినా కానీ ఓపికమంతుడు, భవిష్యత్తు మీద ఆశ ఉన్నది. ఆయనకి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నాడు, రేవంత్ రెడ్డి నమ్ముకున్నాడు. మీకు ఏమేమి సమస్య ఉన్నా మీకు అన్ని కల్పించే బాధ్యత మా మిత్రుడు వినయ్ రెడ్డి అని చెప్పాలి. ఇవాళ బీడీలు చేసిన వాళ్ళు పెన్షన్ రావాలన్నమ్మా. ఇవాళ బీడీలు చేస్తారు ఎవరన్నా? మా దగ్గర బీడీలు చేస్తారమ్మా. మొత్తం మొత్తం దేశంలో ఏదైతే పువ్వు గుర్తులు వస్తారు కదా అని అడుగుంది. మొన్న ఆయన మీద ఓటు మీద ఓటు, ఓటు మీద ఓటు వేసినాడు కదా, ఆడు బీడీలో పెన్షన్ ఇయ్యాలని ఇయ్యద్దా? దేశంలో ఎక్కడ ఇస్తున్నా అడుగుండండి. కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే చెప్పట్టు నేను. బీడీ పెన్షన్ దేశంలో ఎక్కడ లేదన్నా, కేవలం తెలంగాణ రాష్ట్రం అని చెప్పంటున్నా. పోయిన సర్కారు మంచి పని చేసింది, కానీ ఒక మెలిక పెట్టి ఏంటి, రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రావిడెంట్ ఫండ్ చెల్లిస్తే వాళ్ళు పెన్షన్.
దీనిలో ఏమైపోయిందబ్బా, కొద్దిమందికి వస్తున్నారు, కొద్దిమందికి వస్తలేరు, అందరు బీడీలు చేస్తున్నారు. మరి అందరు బీడీలు చేస్తే అందరు రావాలి కదా, ఈ కొద్దిమందికి ఎందుకు రావద్దు? నేను చెప్తున్నాను అయ్యా, ఈ అమ్రాబాద్ రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నేను మీ ఊరికి వచ్చినా కదా, మా మిత్రుడు వినయ్ రెడ్డి చెప్తున్నాను నేను, బీడీలు చేసే ఆడబిడ్డ ఎవరైనా మంచిదే కాక ప్రావిడెంట్ ఫండ్ ఎప్పుడు చెల్లించినా కానీ వాళ్ళ పెన్షన్ ఇప్పించే బాధ్యత నీది అని చెప్పి మనం చెప్తున్నాను. నీకు తోడు నేనుంటా, వినయ్ రెడ్డికి తోడు నేనుంటున్నావా, నన్ను కూడా ఆయన లెక్క చెప్తారా మళ్ళా? ఏమో నాకు ఎవరికి కనుక అట్లా కాదు, ఆయన వయసోడు, ఇంకా ఆశ ఉంది ఆయనకు, మళ్ళీ ఏదైనా పోటు కొట్లాడతాను ఉన్నది ఆయనకు. నేను ముసలోడిని, ఏంటిగా తెలిసినే మళ్ళీ దాకా ఉంటాను ఉండవు బిడ్డలు ఎవరికి కనుక అవునవ్వా? మీ దయ తల్లి, మీరు గెలిపించిరా మీ దయ, వినయ్ రెడ్డికి సోపతుంటా, మీకు ఏ ఆపద పడ్డా సంపద పడ్డా ఏదైతుందో మొన్న పోయినసారి గెలిచిన లెక్క కాదు నేను. పోయినసారి గెలిచిన ఏదైతుందో ఆడు ఒక్కసారి గెలిచిండు ఐదేళ్ళ మొక్క చూపెట్టలే. నేను ఎట్లా కాదు తల్లి, ఆరు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిన, ముప్పై ఏళ్ళ పొలానప్పుడు ఎమ్మెల్యే అయినో నేను. ముప్పై ఏళ్ళ పొల్లగానప్పుడు మోటార్ సైకిల్ బుర్ర బుర్ర పోయిన ఆపరేషన్ చేసి వచ్చి నేను. అందరికి ఇంట్లో పూర్వ ఇంట్లో ఆపరేషన్ అనుకున్నారు. పూరియాక మొత్తం ఊళ్ళో ఊళ్ళో మలిగినాయి నాకు, ఊళ్ళో ఊళ్ళో మలిగినాయి చెప్పంటు నేను. ఎందుకు పొల్లగాడు బుద్ధిమంతుడు అని చెప్పాను. గెలిచిన మంత్రినైనా ఇలా జగించాలి చూడుపో, ఆడోళ్ళ కాలేజీ కట్టినా, చదువుకుంటే ఇంజనీరింగ్ కాలేజీ కట్టినా, వ్యవసాయ కళాశాల కట్టినా, పన్నెండు ట్రైనింగ్ ఇప్పించి మస్కట్ దుబాయ్ పంపిస్తున్నా, పశు వైద్య కళాశాల కట్టి నేను. ఒకసారి రాను చేద్దాం చూపెడతా నేను, చేద్దాం రాను నేను చూపెడతా. ఏమేం చేసిందో మామిడిపల్లి మార్కెట్ పెట్టించింది నాడా, మామిడిపల్లి మార్కెట్ పెట్టించిన కాలో నీళ్ళన్నా ఎంత అంటే అట్లా ఇలా ఇలా కాలుతో వార్త నీళ్ళ తినా ఎరికేనా నీకు? కాలు కాలుతో వార్త నీళ్ళ తినా దగ్గర కాలు కరెంట్ అనుకో, వాళ్ళు తీరం కానీ రాత్రి కానీ కరెంట్ ఖచ్చితంగా ఇయ్యాలంటే ఇయ్యాలి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఒకసారి బ్రేక్ డౌన్ అయిందని చెప్పంటే వాడు నౌకరు కానీ ఇక్కి కత్త బయట నచ్చిందా అంటే కేశవ గారు గెలిపిస్తున్నారు. ఇలా అడ్డు దోకుతున్నారు, మన కడత లేదు, అడ్డు దోకుతున్నారు కదా, మన కడత లేదు, సప్ప లేదు, తాలు లేదు, తుమ్ము లేదు, ధూళి లేదు, ఆర్తి లేదు, అమాలి లేదు, ఎక్కడ కదా దోకుడు. మీకు కూడా చెప్తున్నాను వినే రెడ్డి అన్న, దయచేసి మనకు అవకాశం రాని రేపు వానకాలం పంట వస్తుంది కదా, మళ్ళా నీ మళ్ళా ఏ కడత లేకుండా దుమ్ము లేకుండా ధూళి లేకుండా అట్టు దొక్కు చేతి నాదేం చెప్పండి పోయి.
పని చేసిన ఓటు వేయాలి, కాదే పని చేసిన ఓటు వేయాలి. లేవాడు స్మగ్లర్ కట్టెలు పో అమ్ముకుంటానికి కానీ కొట్టేస్తారా మీరు? పోరియాక సినిమాలో చూసిన వీరప్పని అని చెప్పాలి. సినిమాలో ఉన్న వీరప్పని అంటే పేరండి వీరప్పనేనా? పోయాక మీకు కూడా పోపేట వీరప్పని. వాడు ఆడ ఈడ సంపాదించుకోవడానికి తెచ్చి ఈడ పెట్టిండు, ఆడ ఈడ సంపాదించిండా అని తెచ్చి ఈడ పెట్టిండు. బాగా పిల్లడు ఎడిగలు పెట్టాలి, పదిహేను పెట్టేది పెట్టుండు, పెట్టేది పెడుతుండు. శివాజీ విగ్రహం పెట్టిండు, అంబేద్కర్ బొమ్మ పెట్టిండు, దుర్గమాత పెట్టిండు, అన్ని పెట్టిండు. అసలు కాడికి వచ్చారు చేతులు ఎత్తేసిండు. కాంగ్రెస్ తల్లి కూడా గరీబులో దయ ఉంటుంది. మళ్ళీ ఆడత్తారు, మళ్ళీ చెప్పంటారు పువ్వు గుర్తోడు పిడాత నమ్ముతిరా అంటే మొన్నట్లకైతే చెప్పండి, పిడాత నమ్ముతిరా అంటే మొన్నట్లకైతే చెప్పంటు నేను. ఇలా కాంగ్రెస్ అమలు చేస్తున్న కార్యక్రమం దేశంలో కన్నా అయినట్టయితే మాకు పోతారు. రైతాంగం ఉచిత విద్యుత్ ఇస్తుందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. రుణమాఫీ చేస్తుందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో రుణమాఫీ చేసిన ఏకమొత్తంగా లక్ష రూపాయలు మాఫీ చేసిన. రేపు ఎత్తులు ఆగస్టు పద్నాలుగు నాటికి దో లాక్ దో లాక్ రైతులు ఎవరు కట్టాలని చెప్పంటున్నాను. ఫలితాన్ని ఏదైతుందో పెట్టుబడి పెరిగింది, మందు బత్తాల ధరలు పెరిగినాయి, డీజిల్ పెరిగింది, పురుగు మందు పెరిగింది, కలుపు పెరిగింది. పంట ధర అదే ఇరవై రెండు వందలు, మూడు వేలు ఉండాలి. ఎంత ఉండాలి? మూడు వేలు. దేవుని దయ వల్ల రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే రేపు వానకాలం పంట మూడు వేలు అంటున్నా నేను అని చెప్ప ధైర్యం ఉంటే నేను చెప్తా మూడు వేలు. మీరు అడగద్దు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాకుండా ఎట్లా అని చెప్పాను. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాకున్నట్టయితే ఇప్పుడు ఇచ్చే మద్దతు ధరకు అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్. నేను రెండు చెప్తున్నా, మన అదృష్టం మంచిగా ఉండి దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే వాటిలో మూడు వేల రూపాయలు కింటారు. డబ్బా రాదనుకో, నేను అన్నమాట తప్పదు కదా. నేను చెప్తున్నా మీ క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా. ఇంతకంటే ఏం చెప్పమంటారు మీరు? ఏం చెప్పండి? ఆడోళ్ళు చెప్పినా మొగోళ్ళకి చెప్పినా అందరు బాబు ఆఖరి ఒక మాట చెప్తున్నాయి, ఇక్కడ బతుకుదరు లేకుండా మస్కట్ దుబాయ్ పోతారు. ఉన్నోళ్ళ బతుకుదరు ఉంటే మస్కట్ దుబాయ్ పోతారా? ఒక్క మాట చెప్పన్నా, పాపం కట్టుకున్న భార్య పొలాలను విడిచిపెట్టి దేశంగా దేశమైతే పొట్టగుడి కోసం పోతున్నాడు. వాళ్ళు ఏమైనా ఆదుకో ఆదుకోవద్దా దుబాయ్ పోతున్నాను?
పదేళ్ళ చెట్టగారి కొడుకులు ఎవరు ఒక్క రూపాయి సాయం చేసిందా? ఒక్క రూపాయి తల్లి. వాడు మోడీ ఏదైతుందో వాడు కంతే వీడు కంతే దొంగలు అంటే దొంగలు. నేను చెప్తున్నా, ఇక్కడ బతుకుదరు లేక ఎవరు దేశం పోయినా కానీ ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కొరకు ఆ పొలాన్ని చదువుకుంటే గురుకుల ఆశ్రమ పాఠశాల చదువు, విద్యాబోధన, ఉచితంగా వైద్య సదుపాయం, ఇల్లు లేకుండా ఇల్లు మంజూరు ఇప్పిస్తా. పీడాత ఏమన్నా అయ్యి అకాల మరణం చెందితే ఐదు లక్షల రూపాయలు నేను కోరుకోను. పీడాత ఎవరికి ఎరికైనా టక్కరైతుంది, మన చేతులు ఉందా? మరి అది వీగని అంటావా? ఆ పొలాలకు అయితే ఏం కావాలి? వినయన్న మాట ఇచ్చినట్టు కాదు. మస్కట్ దుబాయ్లో ఎవరైనా చచ్చిపోయినా వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇప్పించే బాధ్యత మాది చెప్పంటున్నాడు. పని చేసాడు కావాలి, పని చేసాడు కావాలి చెప్పంటున్నాడు. ఓటుకు వస్తున్నావు, అందరం వస్తుండ్రు, నేను వచ్చిన పేరు ఓటు కోసం, కానీ పని చేసాడు కావాలి. వినయ్ రెడ్డి నా సోదరుడు, నేను చెప్తున్న మాట ఇస్తున్నా ఇవాళ నేను అమ్రాబాదే కాదు ఆర్మూర్ నియోజకవర్గంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో మీకు అండగా ఉంటుందో చెప్పిన మనం చేస్తాం చెప్పండి. ఇలా ఇల్లు లేని వాళ్ళు పదేళ్ళు ఒక ఇల్లు మంజూరు ఇచ్చినాడు. ఇవాడు చెప్పిండు కాదు, ఆ జటాలు పోయిపోయి నా పేరు పెట్టుకుంటాడు. మళ్ళా మళ్ళా వాడు పిడారా అంటే నన్ను అనుకునేది ఆయన. ఆ యువని కనుక జీవనుడు జీవనుడు ఇడు ఆడే అనుకునేది కాదా? మా పేరు ఇప్పుడు నేను ముందు పుట్టిన, మా నేను పుట్టి ఈట నాకంటే చిన్నోడా, నా పేరు ఆడు పెట్టుకున్నాను, పేరు నేను పెట్టుకున్నది, నా పేరు ఆడు పెట్టుకున్నాను. ఆడేమైపోయిండు ఉడియాక వాడు జనాలు ఇప్పుడు రెండు సార్లు గెలిచి ఊర్లో ఏదైనా మంచి పేరు చేయాలి కదా, మంచి పేరు చేయాలి పట్టుకుంటూ కొడతారు ఎక్కడైనా. వాడు ఎన్నికి లేక వాడు ఈ యొక్క షేక్ లెక్క తయారైతాడు, షేక్ లెక్క తయారైతాడు. దానికి అదే దుబాయ్ బతికైతే పరిస్థితి, అదే దుబాయ్ బతికైతే. ఇంకో వినయ్ కుమార్ చెప్తున్నాడు, నా బొమ్మలు మొత్తం వాళ్ళు దించిపోయి లేకుంటే ఏదో పెట్టి ఫ్లెక్సీ పెట్టి పీడాత అంటే అది నన్ను ఆని చూసి నన్ను అనుకుంది కదా ఆయన. అదే నిజమా అబద్ధమా? నేను అంటే తప్ప. ఈ జీవనుడు వేరు, ఆ జీవనుడు వేరు. ఈ జీవనుడు పెద్ద మనిషి, పెద్ద మనిషి అయ్యా. నాకు డెబ్బై డెబ్బై నాలుగేళ్ళు ఉన్నాయి, నాకు ఈడు పడ్డది. ఈ నాలుగేళ్ళు అయితే కథ అయితే ఉంటున్నా పోతుందో తెలియదు. ఈ ఈడు పడ్డకి ఇప్పుడు నాకు ఏం రోగం అబద్ధాలు ఆడటానికి? అయ్యో ఉన్న ఉన్నమాట చెప్తున్నాను. దయచేసి ఏదైతుందో మరొక్కసారి మా అవ్వ తల్లులో కోరుకుతుంది తల్లి, మీకు ఎవ్వరికి ఆపద వచ్చినా ఏదైతుందో మీకు అండగా నిలబడే బాధ్యత నా తల్లి. దయచేసి నన్ను ఆదుకోండి అబ్బా అని చెప్పంటూ నేను ఈ పెద్ద మంది ప్రాణానికి నిజామాబాద్కి వచ్చింది నేను.
మా వీరయ్య ఏదైతుందో నాకు నమ్ముకుంది, మంచివాడు పిల్లవాడు. ఆయనకు ఓ కల్మషాలు లేవు. కల్మషాలు ఉంటే ఆటుపోటు తిన్నోడైతే అటు చేసి గోల్మాల్ చేసి బయట పడుతుండే. తప్ప గెలుతాడు. నేనేమంటున్నా, నేను మాట ఇచ్చిన నన్ను నువ్వు గెలిపి వినయ్, నిన్ను నువ్వు గెలిపించినాక నేను పోతాను చెప్పి. దేవుడు పట్టుకపోతాన్నా కానీ అడ్డం పడతా. మా వినయ్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచేది ఉంది, వినయ్ ఎమ్మెల్యే గెలిచేది నన్ను పట్టుకపో, అది వల్ల నా పోచా. ఇంకేందో మార్కండేయుడు అడ్డం పడతా పడడం వాడు యముడు శాపం ఇట్లా చేస్తాను చేస్తాడు కదా, ఏదో పట్టుకపోయేది యమపాశము. ఆ యమపాశం వేసినా కానీ ఏదైతుందో శివలింగాన్ని అందుకొని పడ్డాడు, శివలింగాన్ని అందుకొని పడ్డాడు. నేను చెప్తున్నా, నేను పీడాదారు యమపాశం వేసినా కానీ మా వినయ్ రెడ్డి ఎమ్మెల్యే చేసినా కానీ రానని చెప్పినాను. ఏమైందా? ముందు నన్ను గెలిపి, నీ నువ్వు ఎక్కసిరి ఆయన గెలిపిస్తూ కానీ ముందు నన్ను గెలిపి. సరేనా? ఇక చెయ్యి గుర్తుకే అవ్వలారా లేప్పుడు నీ యొక్క చెయ్యి లేప్పుడు చేత కదా. ఓ తల్లులారా, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. చలో.